హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టానండి, కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ పైన అత్యాచారం, హత్యా ఉదంతం గురించి. మనసు అయితే చాలా బాధేసింది, అందుకోసం అయితే వీడియో చేశాను. దానికి ఒక బ్రదర్ కామెంట్ పెట్టాడు, నువ్వేదో కవిత్వం చెప్పాలని చెప్పేశావు కానీ ఏమీ తెలియని అమాయకులు మగవాళ్ళు ఉన్నారు, ఇంకా నీచంగా నికృష్టంగా ప్రవర్తించి చంపిండే హత్యలు చేసిండే ఆడవాళ్ళు కూడా ఉండారు, మేము చూపిస్తాము అనేసి. మీరేం చూపించాల్సిన అవసరం లేదన్నా, మా చుట్టుపక్కలనే మేమే చూసాం కళ్ళారా భర్తను చంపిన వాళ్ళు, అత్తమామలను చంపిన వాళ్ళు, రీసెంట్గా తండ్రిని చంపిన కూతుర్ని కూడా చూశాను నేను న్యూస్లో. అది అందరికీ తెలిసిన విషయమే. ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతా ఉందంటే కారణం ఏమి అర్థం చేసుకోండి. కఠినమైన శిక్షలు పడాలి. భర్తను చంపిన భార్య కూడా 3 నెలలకంతా వచ్చి దర్జాగా రాణిలాగా తిరుగుతూ ఉంది. భార్యను చంపిన భర్త కూడా వచ్చి 3 నెలలకంతా వచ్చి రాజాలాగా తిరుగుతూ ఉన్నాడు. ఇవన్నీ ఆగాలి. వెంట ఆగి కఠినమైన శిక్షలు పడితే ఇంకో మనిషికి అలాంటి తప్పు చేయకూడదనే భయం ఉంటుంది. అట్లని నేనైతే వీడియో చేశాను. నెక్స్ట్ రెండో కామెంట్ ఏమంటే, మీరు లైక్ల కోసము షేర్ల కోసము మగవాళ్ళని అంటా ఉండారు. నేను లైక్ల కోసము ఇంకేదో చేసేయాలనేసి అయితే నేను వీడియో ఎప్పుడు చేయను బ్రదర్. అట్లా ఆలోచన అట్లా నాకు లేని కూడా లేదు. అట్లా వీడియోస్ వేరే ఉంటాయి, మీరు చూడండి కావాలంటే. నా వీడియోలు కూడా వెళ్ళి చూడండి. అట్లా నేను ఎప్పుడు ఆలోచించను, చెయ్యను కూడా. అది మనసున్న ప్రతి మనిషికి మనిషి మనసునట్లే అంత భయంకరమైన బాధ పెట్టిస్తుంది. నాకు తెలిసి ప్రతి మనిషి బాధపడి ఉంటాడు ఈ వార్త చూసిన ప్రతి మనిషి. ఈ వెలుగులోకి వచ్చిన సంఘటనలు కొన్ని అయితే రానివి ఎన్నుంటాయో మనకు తెలీదు. నేను ఆ వీడియో సారాంశం ఏమంటే అన్నా, మగాడు పుట్టుకతోనే ఫిజికల్గా బాగా స్ట్రాంగ్గా ఉంటాడు, శక్తిశాలి మగవాడు. ఆడబిడ్డకి పుట్టుకతోనే మగవానికి ఉన్నంత శక్తి ఉండేది, కానీ మానసికంగా మగవానికంటే ఆడదే శక్తివంతురాలు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే ఆ నొప్పిని భరించేంత శక్తి, ఓపిక, సహనం ఆడదానికి మాత్రమే ఇచ్చినాడు. అంత నొప్పిని భరించే శక్తి, అంత ఓపిక ఇచ్చినప్పుడు మన సమస్యని, మనకు ఎదురొచ్చే సమస్యని ఎదుర్కొనేంత శక్తి కూడా ఉంటుంది. దాన్ని తల్లి తెలియజేస్తూ పెంచాలి. సమాజం ఎట్లుంటుంది, మగాళ్ళు ఎట్లుంటారు, మనుషులు ఎట్లుంటారు, మన చుట్టూ ఉండే వాతావరణం ఎట్లుంటుంది నువ్వు అనేసి ఆడబిడ్డని స్ట్రాంగ్గా పెంచాలి అనేదన్నా దాంట్లోని ఉద్దేశము. మగాళ్ళు మృగాలు ఉంటారు జాగ్రత్త తల్లి అంటే అన్నాను తప్పిస్తే మగాళ్ళందరూ మృగాలు, ఆడవాళ్ళందరూ మంచోళ్ళని నేను చెప్పలేదు. నన్ను కన్న తండ్రి మగాడు, నేను కట్టుకున్న భర్త మగాడు, నేను ఒక మగబిడ్డకు జన్మనిచ్చాను, నేను ఎందుకు మగజాతినంత మంచోళ్ళు కాదంటాను చెప్పండి అన్న. అట్లా నేను ఎప్పుడూ అనలేదు, అనను కూడా. దాంట్లో కొందరుంటారు, రాముడు మగవాడే, రావణాసురుడు మగవాడే, అట్లని ఇద్దరు సమానమైపోతారా? అట్లా కాదు. మగాళ్ళందరూ ఒకటే కాదు, దాంట్లో మృగాలు ఉంటారు, వాళ్ళ గురించి మాత్రమే చెప్పాను. ఆడవాళ్ళందరూ మంచోళ్ళు కాదు. నేను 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 చెప్పి ఆ వీడియోలోని సారాంశాన్ని ఫస్ట్ చూడండి. ఆడబిడ్డని ఎంత స్ట్రాంగ్గా పెంచాలి. ఏమంటే తల్లి చెప్తుంది, అమ్మా నువ్వు ఆడబిడ్డ, నీకు ఇన్ని అద్దులు ఉంటాయి, నువ్వు ఇట్లే బతకల్లా, నువ్వు ఇట్లే ఉండాలా, నువ్వు భయపడతా బతకల్లా, వాళ్ళకి భయపడల్లా, వీళ్ళకి భయపడల్లా అని. అట్లా కాకుండా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మగవానికి ధీటుగా చదువు ఏ రంగంలో అన్నా కానీ ఆడది అన్ని రంగాల్లోనూ సమానంగా, ఇంకొన్ని ఆడబిడ్డకే ఎక్కువ మార్కులు వస్తాయి. ఇంట్లో ఒక ఆడబిడ్డ మగబిడ్డ ఉంటే ఆడబిడ్డకే 2 మార్కులు ఎక్కువ వస్తాయి. అన్నిట్లోనూ ముందున్నప్పుడు ఇలాంటి సందర్భాల్లో మాత్రం ఎందుకు ఒక కామాంధుని చేతిలో, ఒక క్రూరుని చేతిలో బలైపోవాలా? కాబట్టి చిన్నప్పటి నుంచినే వాళ్ళని స్ట్రాంగ్గా పెంచండి. వాళ్ళు మీరు ఆడవాళ్ళు అనే పదాన్ని తీసిన పక్కన పెట్టి మీరు ఆది పరాశక్తులు, మీరు అనుకుంటే ఏమైనా చేయొచ్చు. మీకు సమస్య మీ కళ్ళు ముందు మీ ముందు నిలబడినప్పుడు వాక్చాతుర్యంతో తప్పించుకోగలిగితే తప్పించుకోవాలా, లేదా నీ బుద్ధి బలాన్ని ప్రయోగించి తప్పించుకోవాలా. అది సాధ్యం కానప్పుడు ఎదుటి మనిషిని, నీకు హామ్ చేసే మనిషిని ప్రాణాలు తీసైనా సరే నీ ప్రాణాలు నువ్వు కాపాడుకో అని అర్థమన్నా. అంతే తప్పిస్తే మగవాళ్ళనేదో అనేసి నాకేదో లైక్లు వచ్చేసి షేర్లు వచ్చేసి నేనేదో స్థాయికి వెళ్ళిపోవాలి, మగాళ్ళు ఇంకా అమాయకులు ఉంటారు, ఆడవాళ్ళు ఇంకా వరస్ట్గా ఉంటారు, మీరు ఎందుకు చెప్తా ఉండారు కవిత్వం చెప్పాలని, అట్లా ఉద్దేశం నాకు అస్సలు లేదు. అర్థం చేసుకోండి. ఎవరైనా కానీ ఆడబిడ్డనైతే స్ట్రాంగ్గా పెంచల్లా. చిన్నప్పటి నుంచి మనకి పూర్వం నుంచి అలవాటైపోయింది. ఏమంటే ఆడబిడ్డకి ఈ అద్దులుంటాయి, ఈడే ఉండాలి, నువ్వు ఇంతే పని చేయాలా, ఇంకొక అడుగు ముందుకేయకూడదు, నలుగురుంటే మాట్లాడకూడదు, నలుగురుంటే నవ్వకూడదు, నలుగురుంటే పోకూడదు, ఈదులేకపోకూడదు, రోడ్లేకపోకూడదు, ఒకదానివే ఒకటి పోకూడదు, అట్లంతా చేయకూడదన్నా. కొంచెం స్ట్రాంగ్గా పెంచండా. వాళ్ళని వాళ్ళు కాపాడుకునేకి మీ మాటలే ఒక ఆయుధాలు అవుతాయి అని దాని అర్థం. ఇందులో కూడా ఏదైనా తప్పులుంటే దయచేసి క్షమించండా. కాకపోతే అన్ని వేళలా ఎవరో ఒకరు వచ్చి కాపాడతారని మాత్రం ఎదురు చూడకుండా ఆడబిడ్డలు ఎవరు వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎవడైనా అడ్డం రాని ఎదుర్కొనేకి స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే ఆడబిడ్డలు అట్లుండాల. అదే నా కోరిక అయితే. అంతే. Bye bye. ఏమన్నా తప్పులుంటే క్షమించండి అబ్బా స్వామి. బాయ్.